హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఎలక్షన్ల కోడ్ అయిపోగానే నియామకాల ప్రక్రియను పూర్తి చేయడం కోసం టీజీపీఎస్సీ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది. దానికి సంబంధించిన ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. అట్లాగే ఫిజికల్ సైన్స్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంటెంట్ విషయంకు సంబంధించిన అనేక వీడియోస్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ అప్డేట్ని గమనిస్తే కోడ్ ముగిశాక కొలువుల పండగ, టీజీపీఎస్సీ పరిధిలో తుది దశలో పదమూడు వేల పోస్టులు, నెలాఖరులోగా గురుకుల సొసైటీ పోస్టింగ్లని మనకి ఇక్కడ ఆర్టికల్ ఇవ్వడం అనేది జరిగింది. వాస్తవంగా ఎలక్షన్ కోడ్ చేయడం వల్ల ఇక్కడ అన్ని ప్రక్రియలు అయితే ఆగిపోయినాయి. సో మొత్తం మీదుగా గురుకుల నియామకాల ప్రక్రియ పూర్తి కావడానికి ఒక అడుగు మాత్రమే ఉంది. వీళ్ళకి ఆల్రెడీ పోస్టింగ్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. బట్ పర్టికులర్గా ఏ స్కూల్లో ఏ కాలేజ్లో వీళ్ళకు పొజిషన్ వస్తుంది అనేది మాత్రం ఇంకా తెలియరాలేదు. దీనికోసం మరి వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారా లేదా డైరెక్ట్ కౌన్సిలింగ్ను నిర్వహిస్తారా అనేది చూడాల్సిన అవసరం అనేది ఉంది. దానికంటే ముందు పాత ఉద్యోగుల యొక్క ట్రాన్స్ఫర్స్ మరియు పదోన్న పదోన్నతుల విషయం పైన కూడా కొంచెం వర్క్ జరగాల్సిన అవసరం అనేది ఉంది. అది కొంచెం క్లియర్ అయిపోతే ఈ ప్రక్రియ అయితే ఈజీగా జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ కొత్త అకాడమిక్ ఇయర్లోకి ఎంట్రీ కావడం అనేది జరిగింది. వితిన్ పది రోజుల్లో మన కొత్త అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది. కావున గెస్ట్ ఫ్యాకల్టీలను తీసుకునే బదులు వీళ్ళకే ఆ పోస్టింగ్లు ఇచ్చేస్తే ఒక పని అయిపోతుందన్న ఉద్దేశంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు గురుకుల నియామక బోర్డు అనేది కూడా రెడీగా ఉంది. ఎందుకోసం అంటే మళ్ళీ కొత్తగా తీసుకున్న వాళ్ళను మరొక వన్ ఇయర్ పాటు ఎంగేజ్ చేయాల్సిన అవసరం అనేది అయితే పడుతుంది. ఆల్రెడీ వీళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం వల్ల వీళ్ళకు జస్ట్ పోస్టింగ్స్ పర్టికులర్ ప్లేస్లో ఇచ్చేస్తే ఆ ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది పూర్తిగా కంప్లీట్ అయినట్టుగా ఉంటుందన్న భావనలో ఇటు ప్రభుత్వము అటు నియామక బోర్డు కూడా ఉన్నట్లుంది. సో మొత్తం మీదుగా ఏదేమైనా నెల లోపల మాత్రం ఈ ప్రక్రియ పూర్తయ్యేటట్లుగా కనబడుతుంది. అదేవిధంగా మరికొన్ని విభాగాలకు సంబంధించి గమనిస్తే ముఖ్యంగా గ్రూప్ ఫోర్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అన్ని సర్టిఫికేట్స్ని రెడీ చేసుకోమని అయితే తెలపడం అనేది జరిగింది. దానిలో స్పోర్ట్స్ కేటగిరీలో ఉన్న పదిహేను వందల అరవై తొమ్మిది మంది యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ కోడ్ ముగిసిపోయిన తర్వాత ఈ గ్రూప్ ఫోర్కు సంబంధించిన ప్రక్రియ కూడా ముందుకెళ్ళే ఆస్కారం అయితే ఉంటుంది. అవే కాకుండా చాలా ఎగ్జామ్స్కు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్స్ను రిలీజ్ చేసేది అవకాశం ఉంది. తుదికీలను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. వాటిలో కొన్నింటిని గమనిస్తే పదిహేను వందల నలభై అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించిన మెరిట్ అభ్యర్థుల పరిశీలన అనేది పూర్తయింది. తుది ఫలితాలు విడుదల కావాల్సిన అవసరం అనేది ఉంది. అట్లాగే ప్రభుత్వ విభాగాల్లో ఎనిమిది వందల ముప్పై మూడు అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించిన ఫైనల్ కీతో పాటు జనరల్ ర్యాంకింగ్స్ని కూడా విడుదల చేయడం అనేది జరిగింది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా రూపొందించాల్సిన అవసరం అనేది ఉంది. దాంతోపాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయాల్సిన అవసరం అనేది ఉంది. అదేవిధంగా వ్యవసాయ అధికారక పోస్టులకు సంబంధించి పరిశీలన ప్రక్రియ అనేది అయిపోయింది. దాంట్లో దివ్యాంగులైన అభ్యర్థులకు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించిన జిఆర్ఎల్ కూడా విడుదల కావడం అనేది ఇక్కడ జరిగిందండి. సో మొత్తం మీదుగా ఈ ప్రక్రియతో పాటు పాలిటెక్నిక్ లెక్చరర్లకు సంబంధించిన రిక్రూట్మెంటు, జూనియర్ లెక్చరర్లకు సంబంధించిన రిక్రూట్మెంటు, రవాణా శాఖలో వంద పదమూడు ఏఎంవిఐ పోస్టులకు సంబంధించిన నియామక పత్రాల పరిశీలన అనేది జరగాల్సిన అవసరం అనేది ఉంది. వీటిని కూడా వీలైనంత తొందరగా పూర్తి చేసే ఆస్కారం అయితే ఉంది. చాలా ఎగ్జామినేషన్స్కు సంబంధించిన ఫలితాలు కావచ్చు, జనరల్ ర్యాంకింగ్స్ కావచ్చు, అట్లాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఈ మూడు ప్రక్రియలు ఉంటే కేవలం ఫైనల్ సెలక్షన్ లిస్టు పోస్టింగ్లు ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. With in one two months లోపల ఈ ప్రక్రియ అంతా కూడా ఒక కొలికి వచ్చే ఆస్కారం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఈ రోజు నుంచి గ్రూప్ వన్ హాల్ టికెట్ల డౌన్లోడ్కు అవకాశం అయితే ఉంటుంది. దాదాపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మనకి గ్రూప్ వన్ హాల్ టికెట్లు అనేవి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని కూడా మనకు తెలపడం అనేది జరిగింది. దా ఆల్మోస్ట్ మనకు అందరికీ తెలిసిందే, టీ టీఎస్పిఎస్సి అనేది టీజీపీఎస్సీగా మారిపోయింది. కావున ఆ టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మధ్యాహ్నం రెండు నుంచి కూడా మనకు గ్రూప్ వన్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ రోజున్న ముఖ్యమైన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.